నుంచి ఎయిత్ క్లాస్ విద్యార్థులు తెలుసుకోవాల్సిన నెంబర్ సెట్స్, సంఖ్యా సమితుల గురించి తెలుసుకుందాము. మనకి ఎనిమిదవ తరగతి వరకు వచ్చే సంఖ్యా సమితులు ముఖ్యంగా నాలుగు ఉన్నాయి. ఒకటి న్యాచురల్ నెంబర్స్, రెండు హోల్ నెంబర్స్, మూడు ఇంటీజర్స్, నాలుగు రేషనల్ నెంబర్స్. మొదట న్యాచురల్ నెంబర్స్ లేదా కౌంటింగ్ నెంబర్స్. మామూలుగా మనము కౌంటింగ్ ఏ నెంబర్తో మొదలు పెడతాము? ఒకటితో మొదలు పెడతాము. ఫర్ ఎగ్జాంపుల్, క్లాస్లో విద్యార్థుల సంఖ్య తెలుసుకోవాలంటే ఒకటి, రెండు, మూడు ఇట్లా స్టార్ట్ చేస్తాం. మరి అటువంటి నెంబర్స్ను కౌంటింగ్ నెంబర్స్ అంటాము లేదా న్యాచురల్ నెంబర్స్ అంటాము. ఆ సెట్ని మనం క్యాపిటల్ ఎన్తో రిప్రజెంట్ చేస్తాం. మరి క్యాపిటల్ ఎన్ ఇది మతి పెట్టుకోవాలి. తర్వాత స్మాలెస్ట్ న్యాచురల్ నెంబర్ ఏది? What is the smallest natural number? Number one, that is one. What is the biggest natural number? You cannot see any greatest natural number because it can be extended infinitely. So we say cannot be defined, can't be defined. So there won't be any greatest natural number. అలాగే హోల్ నెంబర్స్. హోల్ నెంబర్స్ అంటే ఏంటివి? సెట్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్కి జీరో యాడ్ చేస్తే ఈ collection of new numbers, that is new number set is called whole numbers. అంటే న్యాచురల్ నెంబర్స్కి జీరో యాడ్ చేస్తే వచ్చే కొత్త సెట్ని మనము హోల్ నెంబర్స్ అంటాము. ఇది డబ్ల్యూతో రిప్రజెంట్ చేస్తాము. ఇక్కడ స్మాలెస్ట్ హోల్ నెంబర్ వచ్చేసి జీరో అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంటీజర్స్. ఇంటీజర్స్ అంటే ఈ హోల్ నెంబర్స్కి ఎక్స్టెన్షన్ మాదిరి. జీరో మరియు పాజిటివ్ నెంబర్స్ జీరోకి నెగిటివ్ నెంబర్స్ యాడ్ చేస్తే, అంటే రుణ సంఖ్యలు యాడ్ చేస్తే గిన వచ్చి ఈ collection of numbers zero, positive numbers, negative numbers collectively known as set of integers. ఇంటీజర్స్ని మనము జెడ్ అనే లెటర్తో రిప్రజెంట్ చేస్తాం ఆ సెట్ని. తర్వాత రేషనల్ నెంబర్స్. రేషనల్ నెంబర్స్ని పర్టికులర్గా ఈ ఈ సంఖ్యలు రేషనల్ నెంబర్స్ అని చెప్పలేం కాబట్టి ఒక కామన్ డెఫినేషన్ ద్వారా మనము డిఫైన్ చేస్తాం. అంటే దీని నిర్వచనం ఎట్లుంటుందంటే పి బై క్యూ రూపంలో రాయగల సంఖ్యలను రేషనల్ నెంబర్స్ అంటాము. ఇక్కడ పీక్యూలు ఇంటీజర్స్ అయిన P comma Q belongs to Z. Denominator Q cannot be zero, that is Q is not equal to zero. మరి ఈ రేషనల్ నెంబర్స్ను మనము క్యూతో రిప్రజెంట్ చేస్తాము. మరి రేషనల్ నెంబర్స్ కిందకి ఏమేమి వస్తాయంటే పైన న్యాచురల్ నెంబర్స్, హోల్ నెంబర్స్, ఇంటీజర్స్తో పాటు ఫ్రాక్షనల్ నెంబర్స్ అంటే ఫ్రాక్షన్స్, పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఫ్రాక్షన్స్ అన్నీ కూడా మనకి రేషనల్ నెంబర్స్ కిందికి వస్తాయి. సో ముఖ్యంగా ఈ నాలుగు సంఖ్యా సమితులు గుర్తుంచుకోవాలి, ఎన్, డబ్ల్యూ, జెడ్, క్యూ. వీటి మధ్య రిలేషన్ ఏం చెప్పొచ్చు అంటే న్యాచురల్ నెంబర్స్ అన్నీ హోల్ నెంబర్స్ ఉన్నాయి. They are subset of whole numbers, whole numbers are subset of integers, integers are subset of rational numbers. Thank you.